who art in heaven followed be thy name thy kingdom come they will be done on earth as it is in heaven give us this day our daily bread and forgive us our trespassers as we forgive those <coughs> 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 who trespasses against us and lead us not into temptations but deliver us from evil amen amen

ఇదిగో ఇది థ్యాం జూలీ అందరు పడుకున్నట్టున్నారే వస్తారా బాయ్ ఓకే బాయ్ రా ఎందుకు ఎందుకే మంచిది నేను తీస్తాలే నానా చలేస్తుంది బయట నానా మీరు ఆగండి మీరు వెళ్ళి పడుకోండి అది కాదు రాయటండి ఇలా అర్ధరాత్రి దాట రావడానికి ఇదేమైనా మిడ్ నైట్ పాప్ అనుకుంటున్నాడా రిస్క్ కొత్త క్లబ్ అనుకుంటున్నాడా వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరెళ్ళి తలుపు తీస్తారా ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీల్లేదు అలా చేస్తేనే వాడు బుద్ధి వస్తుంది మీరు వెళ్ళి పడుకోండి రోజుతో అలవాటు అయిపోయింది పెద్ద మా అన్న తలుపు తీయట్లేదురా ఈ రోజు మీ ఇంటికి వెళ్దాం నీతో తిరుగుతున్నందుకే మా బాబు పచ్చిపుత్ర స్టేజ్ నుంచి పండిపుత్ర స్టేజ్కి వచ్చాడు నేను ఇంటి తీసుకెళ్తే మేడపెట్టి బయట ఎండేస్తాడు సరే ఎలాండ రై నువ్వు పొందర బాబు తొందరగా పద ఎవరీ నేనే బావా నువ్వా అల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్ గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మాపులే కదమ్మా సరే గాని అల్లుడికి చాప తీసుకురా తీసుకురా గుడ్ నైట్ మా గుడ్ నైట్ అల్లుడు సారీ అడగడం మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా బలాదూర్ తిరిగి వచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తినడానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలున్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచు అమ్మా అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళెల్లుడు అవును నువ్వు ఏం సాధించావని రాత్రి నువ్వు లేట్గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నేను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజ్ వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్న అగ్గిపెట్టే ప్యాంట్ జేబులో ఉంది రా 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 ఇదిగో ఆహా గోల్డ్ ఫ్లే కింగ్స్ ఏమయ్య అల్లుడు అయిందా అయిపోయింది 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 ఎప్పుడు నీతులు చెప్పడానికి కానీ ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి కానీ ప్రయత్నం చేయిపోయింది నీళ్ళ లాంటివన్నీ నిరూపించబడ్డాయి అర్థమైందా వస్తా నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు ఆగు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు ఉంది చంపేస్తుంది టచ్ కారే నేటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి హేమా రండి ఒకడు ఏ అల్లుడు గారు బాగున్నారా మామగారు కూర్చోండి టిఫిన్ వద్దమ్మా కాఫీ అలాగే అల్లుడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే నేను అన్నది అది కాదు నీ వయసులో ఉన్న వాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకునే పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేను ఏమైనా ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం లేకుండా ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళిపోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్ల పాలైన ఇస్తుంది అగ్గిపెట్టి ఉందా అగ్గిపెట్టిందా ఎంత నోడుతూ అడగచ్చు కదరా ఇలా గా యాక్ట్ చేస్తాడగల అదే ముక్కు పొడి కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కు లేనట్టు అడుగుతావా ఏ తవ్వని అగ్గిపెట్టలేదు ఎవరికి తల వంచకు ఇది కావా టైం ఎంత అయింది టైం ఎంత అయింది అని నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల ఒంటేలు కెళ్ళాలంటే ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా ఎవరికి చిత్తంద్రా బాబు మావా ఈ టైం లో రెండు పెగ్గులు పీకితే ఆట అదిరిపోద్దు కదా కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుతుంది మావా అంతలో రెండు అంతే రే నువ్వు వెళ్ళి నా బీరు వాళ్ళ రెండు బాటిల్స్ ఉన్నాయి మామ అంటే బాత్రూమ్కి వెళ్ళ నిన్ను నమ్మలే నువ్వు తాగిన తాగుతావు నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు తాకపోతే చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు చాలా అవమానం అందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి ఎదవలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది బ్రొచజులి వీళ్ళలా చూసి తాబూతులని ముద్రైకి జూలీ పైకి చెడ్డ వాళ్ళగా కనిపడ్డా నిజాం కొల్ల చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళు మార్చగలనే నమ్మకం నాకు డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరియస్ టు హెల్త్ ఎన్ని సార్లు చెప్నా వీళ్ళ నా మాట వినరు కానీ నేను మాట లేదు మంచి చెప్తే వీళ్ళు కెక్టో లేదు అంతే నటించింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి సాగావ్ నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పకు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలు ఆడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మావి కూడా మందు తాగుడు ఎలా రేపు చూడు